AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. షైఖ్ అబ్దుల్ ఉసైరీ అనే వ్యక్తి ఒక నిజమైన కథను వివరిస్తున్నారు. సౌదీ అరేబియా దక్షిణ ప్రాంతంలో షమ్రా అనే స్థలంలో ఒక రోడ్డు నిర్మాణానికి అనుమతి లభించింది. రోడ్డు పని ముందుకు సాగుతున్నప్పుడు రోడ్డు ఒక పాత కబ్రిస్తాన్లోకి వచ్చింది. రోడ్డును అదే స్థలం ద్వారా నిర్మించాలి. ఏమి చేయాలి అనేదానిపై ఎవరూ అభిప్రాయం చెప్పడానికి ధైర్యం చేయలేదు. త్వరలో అధికారులు మరియు ఇతర నిపుణులు ఒక ఆదేశాన్ని జారీ చేశారు. ఆ మక్బరాను అక్కడి నుండి మరొక స్థలానికి తరలించాలి. అన్ని మయ్యత్తులను అక్కడి నుండి తీసి తొలగించాలి. నిర్ణయాన్ని అమలు చేయడం ప్రారంభించారు. ఒక్కో కబ్రను తెరిచి మయ్యత్తులను బయటకు తీస్తున్నారు. సహించలేని దుర్గంధం అనుభవించడం ప్రారంభమైంది. కుళ్ళిన మయ్యత్తులతో ప్రజలు కష్టపడ్డారు. అందులో హఠాత్తుగా ఒక భాగం నుండి సుగంధం వీచింది. అందరూ ఆసక్తిగా గమనించినప్పుడు అది ఆ కబ్ర నుండి వస్తుందని తెలిసింది. అందరూ కలిసి ఆ కబ్రకు వెళ్లి చూసినప్పుడు మళ్లీ ఆశ్చర్యపోయారు. కబ్రలో ఉన్న మయ్యత్తుకు ఏ మార్పు జరగలేదు. కొంచెం ముందు ఖననం చేసినట్లు కఫన్ వస్త్రం కూడా ఒక మరక కూడా లేకుండా తెల్లగా ఉంది. ఇది ఎవరు అనే విచారణలో ఆ ప్రాంతంలో నివసించే ఒక వ్యక్తి కుమారుడు అని స్పష్టమైంది. సుమారు 30 సంవత్సరాల క్రితం ఇతని మరణం. ప్రజలు విషయాన్ని తక్షణం అతని తండ్రికి తెలియజేశారు. అతను అక్కడికి వచ్చాడు. కుమారుని రూపాన్ని చూసి తండ్రి రబ్బుకు శుక్రు చేశాడు. తరువాత ఒక్కొక్కరుగా అతనిని అడిగారు, మీ కుమారుడు చాలా ఉన్నత స్థానంలో ఉన్నాడు కదా, మీ కుమారుడు జీవితంలో ఏమి చేశాడు? అతను చెప్పాడు, నా కుమారుడు ఎప్పుడూ నిస్కారానికి సోమరితనం చూపించలేదు లేదా నిస్కారాన్ని వదిలేశాడు నేను చూడలేదు. నిస్కారానికో ప్రత్యేకంగా సుబహకు ముందు లేచేందుకో అతనిని మేము ఉపదేశించాల్సిన పరిస్థితి ఏర్పడలేదు. నిస్కారాన్ని మొదటి సమయంలోనే జమాఅత్గా నిర్వహించేవాడు. ఇమాం తక్బీరత్తుల్ ఇహ్రాం చెప్పిన తక్షణమే కుమారుడు కూడా జమాఅత్లో ప్రారంభించే స్వభావం. ఇస్లాం యొక్క ఆధారమైన నిస్కారాన్ని తగినంత విలువ ఇచ్చి అలక్ష్యం చేయకుండా ఉన్న యువకుని కబ్ర యొక్క పరిస్థితి ఇది. ముస్లిం మరియు అముస్లిం మధ్య వ్యత్యాసం నిస్కారం అని ముత్తునబీ సా చెప్పారు. మహాషరీ విచారణలో ఈమాన్ ముగిసిన తరువాత మొదట విచారించబడేది నిస్కారం సంబంధించినది అనే వాస్తవాన్ని మరచకుండా ఇలాహి మునాజాతులో మునిగిపోవడంలో జాగ్రత్తగా ఉందాం. అల్లాహు నిస్కారాన్ని నిలబెట్టే వారిలో మమ్మల్ని చేర్చాలి. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారికి ప్రత్యేకంగా దుఆ చేయాలని గుర్తుచేసి ఇన్షాల్లాహ్ మరొక వీడియోతో తరువాత కలుద్దాం. దుఆ వసియతుతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.